హలో అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my ఫలహారాల బండి. veg dum biryani అనమాట. బిర్యానీ dum చేయడం రావట్లేదు అయితే నేను చెప్పిన ప్రాసెస్లో చేయండి. veg dum biryani ఎంత టేస్ట్ ఉంటుందో అంతే టేస్ట్ ఉంటుందన్నమాట. నేను ఎప్పుడు చేసినా ఈ విధంగానే ట్రై చేస్తాను. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇప్పుడు ఫ్రైడ్ ఆనియన్స్ కోసం డీప్ ఫ్రై సరిపడా నూనె అయితే వేసాను. నూనె కాగిన తర్వాత రెండు మీడియం సైజ్ ఆనియన్స్ని ఇలా గుండ్రంగా కట్ చేసుకున్నాను అనమాట. అది వేసి వేయించుకోవాలి. మీకు అలా కాదనుకుంటే బయట సూపర్ మార్కెట్లో మనకి ఫ్రైడ్ ఆనియన్స్ దొరుకుతాయి అనమాట. అవి కూడా తెచ్చి వేసుకోవచ్చు. నేనైతే ఇంట్లో ఈ విధంగానే ప్రిపేర్ చేసుకుంటాను. చూసారా, ఇప్పుడు కొంచెం కలర్ మారిన తర్వాత దాన్ని మళ్ళీ ఉల్లిపాయని టర్న్ చేసేసి మంచిగా కలర్ బాగా కలర్ రావాలన్నమాట. మీకు తెలుసు కదా ఫ్రైడ్ ఆనియన్స్ ఏ కలర్ రావాలో ఆ విధంగా రావాలి. నేనైతే ఒక గిన్నెలో వెజిటబుల్స్ అయితే తీసుకున్నాను. ఏమేమి తీసుకున్నానంటే ఆలు, క్యారెట్, బీన్స్, టమాటా తీసుకున్నాను. మీకు కావాలంటే దాంట్లో క్యాలీఫ్లవర్ కూడా వేసుకోవచ్చు. మీరు ఏ వెజిటబుల్స్ అయితే తినాలనుకుంటున్నారో అవన్నీ వేసుకోవచ్చు. ఇదిగోండి, ఇప్పుడు స్టవ్ వెలిగించి ఇంకో బాణలు పెట్టి త్రీ టేబుల్ స్పూన్స్ నూనె వేసి నూనె కాగిన తర్వాత ఒక రెండు మీడియం సైజ్ ఆనియన్స్ని ఇలా కొంచెం పెద్దవిగా కట్ చేసుకుని అవి వేయించుకున్నాను. దీంట్లో పచ్చిమిర్చి కూడా వేసేసి రెండింటిని కలిపి వేయించుకోవాలి. ఫ్రైడ్ ఆనియన్స్ ఈ కలర్ రావాలన్నమాట. ఈ విధంగా పచ్చిమిర్చి ఉల్లిపాయలు వేగినాయి కదా, ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న వెజిటబుల్స్ని దీంట్లో వేసేద్దాము. చూడండి, వెజిటబుల్స్ కొంచెం లావుగా కట్ చేసుకోవాలి. ఆలు, క్యారెట్ అవన్నీ సన్నగా కట్ చేసుకున్నారనుకోండి, అంటే ముక్కలు చిన్నగా కట్ చేసుకుంటే పీస్ పీస్ లాగా అయిపోతాయి అన్నమాట. ఇప్పుడు బాస్మతి రైస్ నానబెట్టేసుకుందాము. రెండు గ్లాసుల బాస్మతి రైస్ అయితే ఒక గిన్నెలో వేసి శుభ్రంగా రెండు మూడు సార్లు వాటర్ పోసి కడిగాను అనమాట. ఆ వాటర్ని పారబోసేసాను. రెండు గ్లాసుల బాస్మతి రైస్కి నాలుగు గ్లాసుల వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతుందండి. నాలుగు గ్లాసుల వాటర్ పోసాను కదా, ఒకసారి చేతు ఇలా కలియబెట్టేసి మూత పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ నాననివ్వాలి. అలా నానితేనే బాగా వస్తుందన్నమాట రైస్ అనేది. నేనైతే రైస్ని రైస్ కుక్కర్లో వండుకుంటాను, ఎలక్ట్రిక్ రైస్ కుక్కర్లో. మూత పెట్టేసి పక్కన పెట్టేశాను కదా, అరగంట సేపు నాననివ్వాలని చెప్పాను కదా, నాననిద్దాము. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాణలు పెట్టి నూనె అయితే వేసాను. నూనె కాగిన తర్వాత ఇలా జీడిపప్పులు ఫోర్ టేబుల్ స్పూన్స్ అనమాట అవి వేసి రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఈ విధంగా వేయించుకోవాలి. ఇప్పుడు మనం వెజిటబుల్స్ ఎంతవరకు వేగినాయో ఒకసారి చూద్దాము. చూసి ఒకసారి జాగ్రత్తగా కలియబెట్టుకుందాము. కొంచెం ఉడికుంటాయి కాబట్టి జాగ్రత్తగా పై పైన ఈ విధంగా కలియబెట్టుకోండి, లేదంటే ముక్కలు విడిపోయినట్టు అవుతుందన్నమాట. అప్పుడు బాగుండదు, చిన్నవవుతాయి. అందుకని జాగ్రత్తగా కలియబెట్టుకోండి. ఇప్పుడు దీంట్లో కొంచెం పసుపు కూడా వేసి ఒకసారి మిక్స్ చేసేసుకొని వేయించుకుంటూ ఉందాము. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాణలు పెట్టి దాంట్లో టూ టేబుల్ స్పూన్స్ నెయ్యి అయితే వేసాను. నెయ్యి కాగిన తర్వాత బిర్యానీ ఆకు, మసాలా దినుసులు వేసి కొంచెం వేయించుకోవాలన్నమాట. మంచి సువాసన వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు కర్డ్ కోసం అన్నమాట, పావు కేజీ కర్డ్ అయితే ఒక గిన్నెలో వేసాను. ఇప్పుడు దీంట్లో మనం మసాలా కోసం అన్నమాట, ఇది ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా, కారము వేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. నేనైతే బిర్యానీ పౌడర్ ఉంటుంది కదా, అది వేసాను అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఉండి ఒకసారి ఈ విధంగా మొత్తాన్ని కలియబెట్టేసుకుందాము. మీరు ఏంటంటే చూసుకొని వేసుకోండి, మీరు తినే కారాన్ని బట్టి. స్పైసీగా కావాలంటే కొంచెం క్వాంటిటీ పెంచుకుంటూ ఉండండి. పెరుగులో వేసిన అదే విధంగా అదే క్వాంటిటీతో కూరల్లో కూడా వేసాను అనమాట. ఇప్పుడు పెరుగులో వేసినన్ని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. దీన్ని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు వెజిటబుల్స్ దగ్గరకు వద్దాము. చూసారా, ఈ విధంగా చాలా వరకు ఉడికిపోయినమాట. ఇప్పుడు స్టవ్ ఆపేసేసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇందాక నానబెట్టుకున్న బాస్మతి రైస్ ఉంది కదా, ఎలక్ట్రిక్ రైస్ కుక్కర్లో వేసి మనం వేయించుకున్న నేతిలో వేయించుకున్నాం కదా మసాలా దినుసులు బిర్యానీకి, అది కూడా వేసి పుదీనా అది కూడా వేసి ఒకసారి ఈ విధంగా జాగ్రత్తగా పై పైన కలియబెట్టుకోండి. అంటే ఇవంతా మిక్స్ అవ్వాలి కదా దాంట్లో బియ్యంలో ఈ మసాలా పో దినుసులన్నీ, దాని ఫ్లేవర్ అంతా అందుకని అనమాట. పై పైన కలియబెట్టుకుని మూత పెట్టేసి ఉడికించుకోవాలి. మీకు కావాలంటే మామూలు రైస్ కుక్కర్లో కూడా వండుకోవచ్చు. ఇప్పుడు మనం ఇందాక పెరుగుంది కదా, అంటే మసాలా పౌడర్ అంతా వేసి కలిపాం కదా, ఆ పెరుగును కూడా వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని ఇంకో త్రీ మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. మిగతా ప్రాసెస్లోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ అయితే ఇవ్వండి అబ్బా, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ చేస్తాను. నా ఛానల్లో కొన్ని వీడియోస్ ఉన్నాయి, మీరు ఒకసారి చెక్ చేసి నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉండి పెరుగు కూడా వేసాను కదా, ఒకసారి ఈ విధంగా పై పైన జాగ్రత్తగా కలుపుకోవాలి. ఇంకా బిర్యానీలో మీరు ఏ బిర్యానీ తింటారు, వెజిటబుల్స్ అంటే వెజ్ బిర్యానీ, వెజిటేరియన్సా నాన్ వెజిటేరియన్సా, మీరు కామెంట్ చేయండి మీరు ఎవరు అనేది. ఇదిగోండి రైస్ కూడా ఉడికిపోయింది కదా, చూసారు ఎంత కలర్ఫుల్గా ఉందో. మనం నేతిలో వేయించిన మసాలా పొడి, మసాలా దినుసులు ఉన్నాయి కదా, అవి కొంచెం పసుపు కూడా వేసాం కదా ఇందాక, అవన్నీ ఉడికినాయి కదా, చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. దాన్ని ఒక బౌల్లో ఒక లేయర్ లాగా వేసుకుందాము. ఉండి కొంచెం అన్నం వేసిన దాని మీద ఇలా మనము వేయించుకున్న ఉడికించుకున్న కూరలు ఉన్నాయి కదా, అది కూడా పై పైన విధంగా స్ప్రెడ్ చేసేసుకుందాము. అంటే మీ ఇష్టం అండి, ఒకే లేయర్లైనా వేసుకోవచ్చు. నేనైతే టూ లేయర్స్ లాగా వేస్తున్నాను. పైన ఈ మసాలా కూడా ఈ విధంగా వేసేసుకోవాలి. ఇప్పుడు పైన మళ్ళీ రైస్ వేస్తున్నాను. మొత్తం రైస్ వేసుకొని దాని మీద కూర వేసి, మళ్ళీ రైస్ వేసి, దాని మీద కూర వేసి మిగతా ప్రాసెస్ అంతా చూడండి ఎలా చేసుకోవాలో.
చూసారా, ఈ విధంగా రెండు లేయర్స్ అయినాయి. ఇప్పుడు దీని మీద ఫ్రైడ్ ఆనియన్స్ ఉంటాయి కదా, అవి వేసేసుకుందాము. చూడండి, ఇలా వేసేసాను, స్ప్రెడ్ చేసేసాను. దీని మీద జీడిపప్పులు కూడా వేసుకుందాము. ఇందా మనం వేయించుకున్న కదా నేతులు, ఆ జీడిపప్పు వేసుకోవాలి. దాని మీద సన్న కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసేసి పుదీనా కూడా వేసుకోవచ్చు అండి, సన్న కట్ చేసి అది కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు దీని మీద ఇంకా మళ్ళీ కూర వేసేసి దాని మీద రైస్ వేసేస్తే త్రీ లేయర్స్ అయినాయండి దగ్గర దగ్గరగా. చూసుకోండి ఒకసారి, త్రీ లేయర్స్గా ఫామ్ చేశాను అనమాట. చూసారా ఎంత బాగా అన్నం వచ్చిందో, పొడి పొడిగా వచ్చింది కదా. నేను చెప్పిన ప్రాసెస్తో అన్నాన్ని తయారు చేసుకోండి, పొడి పొడిగా ఎరగకుండా వస్తుందన్నమాట. ఎలక్ట్రిక్ రైస్ కుక్కర్లు అండి, మీకైతే ఎంత బాగా వస్తుందో అసలు, చాలా బాగా వస్తుంది బిర్యానీ అనేది. మీరు డైరెక్ట్గా కూడా చేసేసుకోవచ్చు, కాకపోతే ఈ విధంగా చేస్తేనే veg dum biryani ఎంత టేస్ట్ ఉంటుందో అదే టేస్ట్ ఉంటుందన్నమాట. ఇదిగోండి, మొత్తం అన్నము కూర వేసిన తర్వాత దాని మీద ఫ్రైడ్ ఆనియన్స్, మిగిలిన జీడిపప్పు కూడా వేసేసాను. దాని మీద నెయ్యి వేసాను అనమాట. నా ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. షార్ట్స్ కూడా చేస్తానన్నమాట, షార్ట్స్ కూడా ఉన్నాయి. అయితే ఒక వీడియో అయితే బాగా వైరల్ అయిందండి, ఒకసారి చూసుకోండి. అంటే ఇంట్లో హోటల్ స్టైల్ దోశలు ఎలా రావాలనేది, రావాలంటే ఏ విధంగా మనం చేసుకోవాలనేది నేను చేసి చూపించాను. దానికైతే ఫిఫ్టీ కే వ్యూస్ అయితే వచ్చాయండి. చాలా ఆనందంగా ఉంది నాకు. చాలామంది సబ్స్క్రైబర్స్ కూడా వచ్చారు, వాళ్ళందరికీ thank you. ఇలానే నా ఛానల్ని చూస్తూ, నా వీడియోస్ చూస్తూ ఎంకరేజ్ చేస్తే ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తానండి. ఇంకోసారి మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నాను, ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్టు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ అయితే ఇవ్వండి. Thank you for watching.